Welcome to Studio four News.
మీ రాజకీయ లబ్ధి కోసం ప్రశాంతంగా ఉన్న పల్లెటూరులో చిచ్చులు పెట్టకండి - బోనుపల్లి గ్రామస్తులు. బోనుపల్లి గ్రామంలో ఇటీవల మృతి చెందిన ముని సుబ్రమణ్యం మృతిపై కుటుంబ సభ్యులు ఆవేదన. ముని సుబ్రమణ్యం మృతిపై సమగ్ర విచారణ జరిగి వారి కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని వారికి అండగా నిలబడిన దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, తొట్టంబేడు మండల అధ్యక్షుడు ఉన్నం వాసునాయుడు, ఎక్స్ ఎంపీపీ కోవి చంద్రయ్య నాయుడు తదితరులు మా కుటుంబ సభ్యుల ఆస్తి తగాదాలలో మీ రాజకీయ జోక్యమెందుకు? మా అన్న మృతిపై సమగ్ర దర్యాప్తు జరపాలి - ముని సుబ్రమణ్యం తమ్ముడు ఆనంద్ ఆవేదన.
మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. అదే చలపతి నాయుడు అదే వాళ్ళు వచ్చిన రోజు కాడ నేను తెలియపరిచిన మా కష్టాలు ఇయ్యి, మాకు న్యాయం చేయండి అని చెప్తే కూడా ఆ రోజు కూడా చలపతి నాయుడు నేనుండాను, మేము చేస్తాము అని చలపతి నాయుడు కూడా భరోసా ఇచ్చినాడు. ఈ పొద్దు మునిరాజు నాయుడు వచ్చి మమ్మల్ని కీతకం మాట్లాడి మా గ్రామ మా గ్రామంలో గ్రామ సభలో జరిగిన దానికి కూడా మేము అర్జీలు ఇచ్చిన దానికి కూడా ఈ పొద్దు అదే మునిరాజు నాయుడు మా కేసుని తారుమారు చేయాలని మా పోలీసులు కోర్టుని కూడా డాక్టర్ సర్టిఫికేట్ని ఇవన్నీ తారుమారు చేసి మాకు డౌట్గా ఉంది, మునిరాజు నాయుడు మీదనే డౌట్గా ఉంది. ఈ రామానాయుడు ఈ మునిరాజు నాయుడు వీళ్ళిద్దరూ తారుమారు చేయాలని చేస్తున్నారు. మా అమ్మని మా అన్నని కూడా పిలిచి పోలీస్ స్టేషన్ కాడికి మా అన్నని దబాయించి, కొడక ఇల్లు ఖాళీ చేస్తావా చేయవా, ఎవడి సొత్తు అది, మీ నాయన సొత్తు అది, వాళ్ళ సొత్తు వాళ్ళకు వదిలేయాలా. నైట్ ఎనిమిది గంటలకు వచ్చి ఆటోలు ఎత్తి ఇప్పించుకొని మా అన్నని మా అమ్మని ఎనిమిది వందల రూపాయలు ఆటో బాడిగిచ్చి ఎక్కించుకొచ్చి నైట్ పదకొండు గంటలకు పంపించినారు. దీంట్లో మునిరాజు నాయుడు గారు దయచేసి దీంట్లో ఇన్వాల్వ్ అవ్వకండి. ఇది మా కుటుంబం, మా కుటుంబం సమస్య. ఇది రామానాయుడు కావాలనే పూలు వేసుకొని గ్రామంలో చిన్న కాడి నుంచి పెద్ద కాడి నుంచి ప్రతి ఒక్కరిని ఇది అనిపించుకుంటా ఎకార ఎకార ఎకారం చేయించుకుంటున్నాడు. అతను అతను ఉండింది ఒకప్పుడులో అతను ఏదో పద్ధతిగా గౌరవస్తుడిగా ఉన్నాడు. ఈ పొద్దు ఆ గౌరవం కాపాడుకోలేక ఆ బోనపల్లి గ్రామంలో చిన్న కాడి నుంచి పెద్ద దాకా గౌరవం బాగొట్టుకుంటున్నాడు. దయచేసి రామానాయుడు గారు ఇటువంటి చేయకుండా అతను గౌరవం ఏందో పదహైదు సంవత్సరాల ముందుగా ఎంత గౌరవం ఉందో ఆ గౌరవం తెచ్చి మళ్ళీ పెట్టుకుంటే ఆ ఇల్లు ఉంటుంది. చిన్న కానించి పెద్ద కానించి అడిగించుకునే అంత దూరం తెచ్చుకోబాక దయచేసి మునిరాజు నాయుడు గారికి కూడా తెలియపరుస్తున్నా.
తొట్టంబేడు మండలం బోనుపల్లి గ్రామం. ఆ గ్రామంలో ఏ బిడ్డను అడిగినా చెప్తారు అతనెంత అమాయకుడు అనేసి. ఎవరు జోలికి పోడు అతను. యాక్చువల్గా మెంటలీ డిజార్డెడ్. కొంత ప్రతి ఒక్కరు పిలిచేది కూడా అతన్ని ఆ విధంగా పిలుస్తారు కూడా. అటువంటి ముని సుబ్రహ్మణ్యం ఎందుకు హఠాత్తుగా చనిపోవాల్సి వచ్చింది? ఏ విధమైన భయభ్రాంతి అతని మనసులోకి వచ్చింది? తన సొంత అన్నదమ్ముడు జలకం ఆనంద్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం, తెల్లవారి నుంచి రాత్రి వరకు పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం, మళ్ళా మరుసటి రోజు మళ్ళా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం, మళ్ళా రాత్రి వరకు కూర్చోబెట్టడం, ఈ విధంగా కంటిన్యూ ప్రాసెస్లో స్వగ్రామం బోనుపల్లికి రాకపోతా ఉంటే తన అన్నదమ్ముడిని ఏం చేస్తున్నారు పోలీస్ స్టేషన్లో, ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు, ఏ విధమైన చిత్రహింసలు పెడుతున్నారు, ఏ ఇబ్బందులు పెడుతున్నారు అనే యాతన అతనిలో మొదలైంది. ఆ కారణంగా ఏంటంటే అతను ఆత్మహత్య చేసుకున్నాడా, చంపబడినాడా అనేది భగవంతుడికి తెలియాలి. అది పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో వస్తాయి మనకు. దానికన్నా ముందు మొన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టారు. మిత్రుడు మున్రాజా నాయుడు కూర్చొని ఏకవచనాలతోనే మాట్లాడుతూ వచ్చాడు. నీకన్నా చాలా పెద్ద వ్యక్తి, వయసులో పెద్దవాడు, ఎంపీపీగా పనిచేసినాడు, ఆ మండలంలో ఒక స్థాయి ఉండే వ్యక్తి చంద్రయ్య నాయుడు గారు, నువ్వేం మాట్లాడుతున్నావు అనేది ఆలోచించకుండా ఒక ఆడబిడ్డ గురించి ఆవేదన చెందినట్లుగా నువ్వు చెప్పినావు. దాంతో నేను కూడా ఏకీభవిస్తా. ఆడబిడ్డకు సహాయం చేయాలన్న దాంట్లో నీతో పాటు నేను కూడా ఏకీభవిస్తా. అయితే ఆ ఆడబిడ్డకి భర్త చనిపోయిన తర్వాత, మామ చనిపోయిన తర్వాత, అత్త వెళ్ళిపోయిన తర్వాత ఆ ఆడబిడ్డకి ఈ కుటుంబం నుంచి ఏమేమి అందాయి నీకు తెలుసా? ఒక ఎకరా భూమి ఇచ్చారు, ఆ ఊర్లో ఇంటి స్థలం ఇచ్చారు, మయూరా నగర్లో ఇంటి స్థలం ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చినారు. ఆడ ఉన్నది వచ్చి ఆ ఇల్లు కట్టిన ఇల్లు ఇల్లు ఒకటి పెండింగ్ ఉంది. ఆ కట్టిన ఇల్లు ఆ అమ్మాయి అత్తగారి పేరుతో ఉంది హౌసింగ్లో. అది కూడా అమ్మాయి నాకు చెందుతుంది అంటున్నది. చాలా చిన్న విషయం అది. గ్రామ పెద్దలు ఎవరు కూర్చొని మాట్లాడినా కూడా అయిపోయే విషయాన్ని సీతారాంపేటలో ఉండే ఆ బిడ్డని హడావుడిగా తీసుకొచ్చేసి నువ్వు రెవెన్యూ సదస్సులో అర్జీలు ఇప్పించాల్సిన అవసరం ఏముంది? రెవెన్యూ సదస్సులోనే మార్చేయాల్సిన అవసరం ఏముంది? ఆడవాళ్ళ అత్తగారికి అత్త ఉంది ఆడ, ఆమె ఉంది, ఇంకా బతికే ఉంది, ఆమె కూడా ఆ ఇంట్లో ఉంది. పెద్ద మనుషులు నలుగురిని కూర్చోబెట్టేసి ఆమె చనిపోయిన తర్వాత ఆమె తదనంతరం ఆమెకి ఇవ్వండి అంటే కూడా ఎవరైనా ఇబ్బంది లేకుండా ఇచ్చేస్తారు. ఆనంద్ కూడా ఆ విషయంగా ఆలోచించకుండా ముందుకు వస్తాడు, ఇస్తాడు. చిన్న విషయం అది. అటువంటి విషయాన్ని సీతారాంపేటలో రెండు మూడు సంవత్సరాలుగా బోనుపల్లి నుంచి వెళ్ళిపోయిన బిడ్డని హడావిడిగా తీసుకురావడం, ఆ అమ్మాయి దగ్గర రెవెన్యూ సదస్సుల్లో అర్జీలు ఇప్పించడం, ఆ రెవెన్యూ సదస్సులో దబాయింపు సెక్షన్ చేయడం, మళ్ళా ఆ ముసలామెను పెట్టుకొని నీ ఇంట్లో సామాన్లన్నీ ఎత్తి బయట వేస్తాము, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే వీటన్నిటి యొక్క ఇదే ఆ ముని సుబ్రహ్మణ్యం చనిపోయడానికి కారణం. నిజంగా నీకు ఆ బిడ్డ గురించి ఆలోచించాలా, ఆ బిడ్డ గురించి చేయాలంటే ఒక ఉద్యోగం ఇప్పించాయా ఫస్ట్. ఆ ఆడబిడ్డకు ఉద్యోగం ఇప్పించు, బిడ్డ బతుకుతుంది. ఆడబిడ్డను అడ్డం పెట్టుకొని ఆ ఊర్లో ఒక కుటుంబాన్ని నిట్ట నిలువున చేర్చాలా? రాజకీయాలు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇంకా నాలుగున్నర సంవత్సరానికి ఎలక్షన్స్ రావు, ఇంకా టైం ఉంది మనకి ఎలక్షన్స్. దారుణంగా గ్రామాల్లో ఇవి ప్రోత్సహించే పద్ధతులు ఎవరు చేయబాకండి. ఈ విధంగా చేయడం కూడా చాలా మంచి పద్ధతులు కావు. గతంలో ఏ మాట మాట్లాడినా ఏంటంటే గతంలో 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 అంటారు. గతంలో ఒకవేళ వైసీపీ గవర్నమెంట్ చేసుంటే తప్పే చేసున్నారనుకోండి, మీరు కూడా తప్పులు చేస్తారా? మీరు కూడా తప్పులు చేస్తారా? వైసీపీ ప్రభుత్వం తప్పులు చేసింది, తప్పుడు కేసులే పెట్టించింది, మీరు కూడా పెట్టిస్తారా చెప్పండి? మీరు కూడా పెట్టిస్తారంటే అప్పుడు వైసీపీ వాళ్ళ గురించి ఎవరి గురించి మీరు మాట్లాడకూడదు. పెద్ద మనుషులు పెద్ద మనుషులుగానే ఉండాలి, పెద్ద మనుషులుగానే నిలవాలి అంటే కుటుంబాల మీద చిచ్చులు పెట్టబాకండి, మనుషులు చచ్చిపోయేంతవరకు తీసుకురాకండి. అసలు ఎందుకు చనిపోయినాడని కూడా తెలియదులా. చంద్రయ్య నాయుడు దొడ్లో చనిపోయినాడు అతను అంటారు. చంద్రయ్య నాయుడు దొడ్లో చనిపోయినాడు అంటే ఆయన చంద్రయ్య నాయుడు దగ్గర పని చేయట్లే. అవన్నీ కూడా ప్రాథమిక దర్యాప్తులో పోలీసులు నిర్వహిస్తారు, పోస్ట్ మార్టం రిపోర్ట్లో డాక్టర్స్ ఏమిస్తారు, ఇవన్నీ చూద్దాము. వాటన్నిటికంటే ముఖ్యమో చిచ్చు పెట్టకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంతవరకు కూడా దాని విషయంలో మనం ఏం మాట్లాడకూడదు. వచ్చిన తర్వాత మాట్లాడదాం. మొట్టమొదటి ఆడబిడ్డకి న్యాయం చేయండి. ఆడబిడ్డకి న్యాయం చేసే దాంట్లో సిద్ధంగానే ఆ కుటుంబం ఉంది.
బోనుపల్లి గ్రామం జలగం ఆనంద్ అనే నేను, మా అన్న మునిసుబ్రహ్మణ్యం, మా అమ్మ ఆదమ్మ, భారతి, గౌతమ్ అనేవాళ్ళు మేము ఐదు మంది ఆ ఊర్లో నివసిస్తున్నాము. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి మా ఆస్తులకి మాకు పూర్ణిమ అనే అమ్మాయికి తగాదాలు ఉన్నాయి. తగాదాల వల్ల మొన్న గ్రామసభ జరిగే రెవెన్యూ సదస్సులో అర్జీ ఇవ్వకపోతే రామానాయుడు అనే అతను మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇది చేసినాడు. అదే గ్రామ సభలో సిఏ గారికి హ్యాండ్ ఓవర్ చేసి మా అమ్మకి న్యాయం చేయండి, అతన్ని పిలిచి వాళ్ళు కూర్చొని పెట్టి న్యాయం చేయండి అని గ్రామసభలో తెలియపరిచినారు. అదే గ్రామసభ అయిపోయిన తర్వాత మూడు గంటలకి నా ఇంటి మీదకి వచ్చి రామానాయుడు, కొల్లాపూర్ నాయుడు వాళ్ళ అనుచరులు ఒక పది మంది దాకా వచ్చి నన్ను లాగి ఈదులో లాక్కపోయి దాములూరు రాజగోపాల్ నాయుడు ఇంటి ముందర గేటు ముందర పెట్టి నన్ను కొట్టి నానా ఇబ్బందులు పెట్టినారు. నా కొడక ఈ ఊర్లో ఉండలేవు నువ్వు, నువ్వు గిన్నె సొమ్ములు ఖాళీ చేసుకొని పోవాలని నా భార్యని, నన్ను, మా అమ్మని ముగ్గురిని మా కొడుకుని దబాయించి రాళ్ళు రప్పలు తెచ్చుకుని మా కొడుకు తరిమి నన్ను ఇతో టార్చర్ చేసినారు. చేసి ఆ రోజు సాయంకాలం నాలుగు గంటలకి పోలీసు వారు వచ్చి నన్ను స్టేషన్లో తీసుకుపోయి బంధించినారు. నైట్ పదకొండు గంటలకి వాస్ రమేష్ నాయుడు అనే అతను వచ్చి జామీన్ సంతకం పెట్టి నన్ను ఆ నైట్ తీసుకొచ్చి ఇంటికాడికి వదిలి కాళహస్తిలోనే పెట్టినాడు. బోనపల్లికి పోయేదానికి లేదు, నువ్వు బోనపల్లికి పోతే నీ మీద లేనిపోని కేసులు వస్తాయి. మళ్ళీ తెల్లారితో స్టేషన్ కాడ పిలిపించి ఉదయం కూర్చొని పెట్టి నైట్ తొమ్మిది గంటలకు పంపించినాడు. ఇదే తోపుటు పదమూడవ తేదీ దాకా నన్ను టార్చర్ చేసినారు. చేసి మళ్ళీ నేను ఇంటికి పోతే మా భార్యకి దెబ్బ తగిలిందని నేను పోయే కాడికి మళ్ళీ తెల్లారే కాడికి హాస్పిటల్కి వచ్చి నా భార్యకి చూపించే కాడికి ఎస్ఐ వారు పిలిపించి నువ్వు బోనపల్లి బావద్దండమే, నువ్వు ఎందుకు పోయినావు, నువ్వేనా ఉండాలనే కాడికి సార్ మీరు ఏమన్నా ఎన్క్వైరీకి పంపించండి, మీరు ఎన్క్వైరీకి పోయేసి చూపించుకొని వచ్చిన తర్వాత నాదేదన్నా తప్పు ఒప్పులు ఉంటే పంపించండి అంటే పోలీసు వారిని పంపించినారు. పంపించిన తర్వాత ఆడ చూసుకొని వచ్చి ఏఎస్ఐ గారు వచ్చి ఆడామి నచ్చలేదు, అతనేం మాట్లాడలేదని ఏఎస్ఐ గారు వచ్చి ఎస్ఐకి తెలియపరిచిన తర్వాత నన్ను మూడు గంటలకు అదే రమేష్ నాయుడు దగ్గర నేను సంతకం పెట్టి నువ్వు బోనపల్లి బాబాక నాయుడు, నువ్వు అతను పంపించినావంటే నువ్వు కూడా రిస్క్లో పడతావని రమేష్ నాయుడు చెప్పి నేను బో కాళహస్తిలోనే ఉండిపోయినా. అంతకు ముందుగా మా అమ్మని మా అన్నని ఈ రామానాయుడు ఏంటంటే వాళ్ళిద్దరూ ఉండేదానికి లేదు, ఆ ఊ ఈ ఊర్లో ఉండేదానికి లేదు, వాళ్ళు ఇల్లు ఖాళీ చేసుకొని ఊరు వదులుకొని వెళ్ళాలి అని మమ్మల్ని టార్చర్ మీద టార్చర్ పెట్టి ఆ రోజు కూడా మా అన్నని ఈదులో పోతూ ఉంటే పోతా ఉంటే రామానాయుడు, కొల్లాపూర్ నాయుడు వీళ్ళిద్దరూ దబ్బాయించిన తర్వాత మా అన్న పరిగెత్తా పోయి మరి వాళ్ళు ఎమ్మడిచ్చింది. మా అన్న చనిపోవడం కారణం కూడా రామానాయుడు, కొల్లాపూర్ నాయుడు వీళ్ళిద్దరే.